టీవీ ప్రేక్షకులకు నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసరావు అండి. నేను ఒక వీవింగ్ కమ్యూనిటీ నుంచి వచ్చాను. సెంట్రల్ సిల్క్ బోర్డులో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తూ రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఒక వీవర్స్కి అందరికీ మంచి ఒక ప్లాట్ఫామ్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే నేను 2022లో నేను ఒక మంచి ఇండియన్ సిల్క్ గ్యాలరీ సంస్థను ఏర్పాటు చేసి ఆల్ ఓవర్ ఇండియాలో మంచి పేరు సంపాదించి మన నెల్లూరులోనే ఒక ఫస్ట్ టైం మేము వచ్చామండి. ఇది వెడ్డింగ్ కోసం, దాని దసరా, దీపావళి, మన పండుగలు ఉన్నాయి కాబట్టి దానికోసం మనకు చాలా డిమాండ్ వచ్చింది. ఈ జీపీఆర్లో నుంచి 4వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు నాకు టైం దొరికింది. ఇక్కడ మాకు ఈ పెట్టడానికి అవకాశం దొరికింది. మా నెల్లూరులో first time handloom exhibition. Handloom exhibition అంటే మీరు చాలా ఎగ్జిబిషన్లు చూస్తుంటారు. ఈ ఎగ్జిబిషన్లోనే మనకి pure handloom, pure handloom mark, silk mark product దొరుకుతాయండి. అన్ని వెరైటీస్ అండి. బెనారస్ నుంచి ఉన్నారు, దాని తర్వాత మన చందేరి ఉన్నారు, దాని తర్వాత బెంగళూరు క్రేప్ వాళ్ళు ఉన్నారు, దాని తర్వాత పోచంపల్లి ఉన్నారు, గద్వాల్ శారీస్ ఉన్నారు. మీ ఏ శారీస్ మీరు తీసుకుంటే ఒకే దీంట్లోనే అన్ని శారీస్ దొరుకుతాయండి. భాగల్పూర్ నుంచి ఉన్నారు, దాని తర్వాత చంపా నుంచి ఉన్నారు, జార్ఖండ్ నుంచి ఉన్నారు. ఏ శారీస్ టస్సార్ కానీ మల్బరీ కానీ అన్ని వెరైటీస్ ఒకే దీంట్లోనే షాప్లో కంటే తక్కువ ధరలో ఇక్కడ, ఎందుకంటే డైరెక్ట్ వీవర్స్ కాబట్టి షాప్లో కంటే తక్కువ ధరలకు ఇక్కడ విక్రయిస్తున్నారండి. మీరు అందరూ వచ్చి మా వీవర్స్ని ఆదరించమని ఈ జీటీవీ తరపు నుంచి మేము విన్నవించుకుంటున్నామండి. రండి, ఇది 5 రోజులు మాత్రమే, 8వ తారీఖు లాస్ట్ వరకు ఉంటుంది. Okay, thank you very much. Bye.
ಯಾರು ಬರ್ತಾರೆ? ನಮ್ಗೆಲ್ಲ ಸೆಟ್ ಆಗ್ತಾರೆ.